గ్రంథము పదహారవ అధ్యాయము అరణ్యపు తట్టున ఉన్న సెల నుండి దేశమును ఏలువానికి తగిన పిల్లలను కప్పముగా సియోను కుమార్తె పర్వతమునకు పంపుడి గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యద్ద ముయాబు కుమార్తెలు కనబడుదరు ఆలోచన చెప్పుము విమర్శ చేయుము చీకటి కమ్మినట్లు మధ్యాహ్నమున నీ నీడ మా మీద ఉండనియ్యము చెదరిన వారిని దాచిపెట్టుము పారిపోయిన వారిని పట్టియ్యకుము నేను వెలివేసిన వారిని నీతో నివసింపనిమ్ము దోచుకుని వారు వారి మీదికి రాకుండునట్లు ముయాబియులకు ఆశ్రయముగా ఉండుము బలాత్కారులు ఓడిపోయి సంహారము మానిపోయెను అనగద్రొప్పు వారు దేశములో లేకుండా నశించిరి కృప వలన సింహాసనము స్థాపింపబడును సత్యసంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చు ఒకడు కలడు కుడారములో అతడు ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటై తీవరించుడు ముయావీయులు బహుగర్వము కలవారని మేము వినియున్నాము వారి గర్వమును గుర్చీ వారి అహంకార గర్వ క్రోధములను గూర్చీ వినియున్నాము వారు వదరుట వ్యర్థము కావున ముయాబియులు ముయాబును బుచ్చి అంగలార్చుదురు అందరునూ అంగలార్చుదురు ముయాబియ్యులారా కేవలము పాడై ఉన్న కీర్హరసతు ద్రాక్ష పండ్ల అడలు దొరకక మీరు మూలుగుదురు ఏలయనగా ఎనగా హిష్బోను పొలములు సిబ్మా ద్రాక్షవల్లులు వాడిపోయేను దాని శ్రేష్టమైన ద్రాక్షావల్లులను జనముల అధికారులు అణగద్రొక్కిరి అవి యాజరు వరకు వ్యాపించెను అరణ్యములోనికి ప్రాకెను దాని చీటెలు విశాలముగా వ్యాపించి సముద్రమును దాటెను అందువలన యాదరు ఏడ్చినట్టు నేను సింహాద్రాక్ష వల్లుల నిమిత్తము ఏడ్కెదను హెష్బోను ఏలాలే నా చేత నిన్ను తడిపెదను ఏలయనగా ద్రాక్షతోటి తొక్కి సంతోషించునట్లు నీ శత్రువులు నీ వేసవికాల ఫలముల మీదను నీ కోత మీదను పడి కేకలు వేయుదురు ఆనంద సంతోషములు ఫలభరితమైన పలము నుండి మానిపోయిను ద్రాక్షల తోటలో సంగీతము వినబడదు ఉత్సాహధ్వని వినబడదు గానుగులలో ద్రాక్ష ద్రాక్షలలను తృక్కువాడెవడనూ లేడు ద్రాక్షల తొట్టి త్రొక్కువాని సంతోషపు కేకలు నేను మాన్పించియున్నాను ముయాబు నిమిత్తము నా గుండె కొట్టుకునుచున్నది కీరిహరసు నిమిత్తము నా ఆంత్రములు సితారాములే వాగుచున్నవి ముయాబియులు ఉన్నత స్థలమునకు వచ్చి ఆయాసపడి ప్రార్థన చేయుటకు తమ గుడిలో ప్రవేశించినప్పుడు వారికి వారికేమూ దొరకకపోవును పూర్వకాలమున ముయాబును గూర్చి సెలవిచ్చిన వాక్యము ఇదే అయితే యహోవా ఇప్పుడు ఇలాగున ఆజ్ఞ ఇచ్చుచున్నాడు కూలివాని లెక్క ప్రకారము మూడేళ్లలోగా ముయాబీయుల యొక్క ప్రభావమును వారి గొప్పవారి సమూహమును అవమానపరచబడును శేషము బహుకొద్దిగా మిగులును అది అతి స్వల్పముగా ఉండును